లేవు బత్తాలు.
కాదు, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది అయిందా మీకు?
మాకు 10 ఏళ్ళలో ఒక ఆడి మనిషి బయటకు వెళ్ళాలి, రోడ్డు మీద కాలే. ఒక రైతు అంటే రోడ్డు మీద తిరగలే అసలు మాకు.
ఇవాళ భార్య వస్తుంది, పిల్లలు వస్తారు, ఈయనే కూర్చుంటారు.
అవును సార్, ఒక మాట చెప్తున్నారు. రైతులు అనేటోడు బాయిల కాడ పొలాలు చూసుకొని సస్యశ్యామలంగా వ్యవసాయం చేసుకున్నారు.
అంతే.
ఒక ఆడోళ్ళు పండుగ లెక్క చేసుకొని పని చేసుకొని ఇంటికాడ ఉన్నారు. ఇవాళ ఆడోళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, మగవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. వ్యవసాయం కాడ పోతే పొలాలు వారికి పోతే ఆడ ఏం లేదు. చూస్తే ఆడ పుట్టకొచ్చిన వాళ్ళు ఒక వడ్లచ్చే కథలేదు. ఏమనంటే బోనస్ ఇస్తానంటాడు వాడు. వడ్లు వండకుంటే చేస్తాడు, బోనస్ ఇస్తానంటాడు. అంతే. వడ్లు వండకుంటే ఊరి ఇస్తలేడు. నేను పక్కా చెప్తానా, బోనస్ ఇస్తాను అంటాను కాంగ్రెస్ వాడికి, అంతేగాని నాకు ఏ ప్రభుత్వంతో కాదు.
అదే ప్లానా?
వాస్తవంగా వాడు బోనస్ ఎందుకు మాకు యాసింగ్ బోనస్ చెప్పా. ఇవాళ మళ్ళీ వడ్లు మంచిగా పండుతాను మేము ఆలోచిస్తే వాడు యూరియా బత్తాలు ఇస్తలేడు. యూరియా బత్తాలు వడ్లు దిగుబడి ఎట్లా వస్తుంది మాకు? వాడు బోనస్ ఎందుకు ఇచ్చుడు?
కాదే, రైతులే మెయిన్, రైతులే ఇంపార్టెంట్ అంటారు.
వాడు ఒక ఎకరానికి 20-30 క్వింటాలు పండుతాయి మాకు, 25-30 క్వింటాలు పండుతాయి. ఇలా 10 క్వింటాలు పండే పరిస్థితి లేదు. అంత పిట్టగొలుసు పెద్దది. యూరియా లేకపోతే అసలు పంటే పండది మాకు.
అవును.
వాని ప్రభుత్వం ఏందో ఒక కథ కుప్పగూలే వ్యవస్థ అవుతుంది. దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లు తెలుస్తానే వాడు వెనక ముందు అర్థం ఎలక్షన్ పెడతలేడు, ఇంతవరకు రోడ్డుకి వస్తలేడు.
ఇంకా 10 ఏళ్ళు ఆయనే ఉంటాడట.
వాడు 10 ఏళ్ళు కాదు, ఇప్పుడు ఎలక్షన్ పెడితే తెలుస్తుంది ఈ రేవంత్ రెడ్డి సంగతి.
ఏది సర్పంచ్ ఎలక్షన్స్?
ఈ జనం అనేది రైతులు చూస్తారు, రైతులు చూసుకుంటారు, ఈ రైతులు చూసుకుంటారు. వానికి చెల్లుతారు.
ఇక మళ్ళా కాంగ్రెస్ కేసే పరిస్థితి లేదు.
కాంగ్రెస్ కాదు అసలు వాని గుర్తుపెట్టుకొని ఎవడు సర్పంచ్ ఊళ్ళే కాంగ్రెస్ మనిషిని నిలబడు అని ఇలా
కాంగ్రెస్
ఆ.
మాట్లాడు.
కాంగ్రెస్ ఓట్లే అని వాడు చేసే ప్రభుత్వానికి కాంగ్రెస్ ఓట్లే.
ఎందుకు? ఆ. నిన్న రోడ్డు మీద నిలబెట్టిండు కదా మంచిగానే, రోడ్ల మీద
పిచ్చగా వాడికి చెప్పులే పడతాయి కానీ ఓట్లే పడేయడు, చెప్పులే పడతాయి కానీ ఓట్లే పడేయడు.
ఆ. కాదే, ఇది ప్రజాపాలన అంటాడు కదా మరి.
ప్రజాపాలన వాడు కేసీఆర్ అన్నప్పుడు ఇంట్లో
అయ్యో,
ప్రజాపాలన ఎక్కడిది? వాని మొఖాల మొతుకు కేసీఆర్.
పంట బత్తాలు వచ్చినాయి. కేసీఆర్ పాలనప్పుడు ఇంట్లో పంట బత్తాలు వచ్చినాయి.
కాదే, మీరు పెద్ద మనుషులు పాపంకి రోడ్ల మీద వచ్చి ఇంతసేపు నిలబడతారు.
అమ్మాడుదానం అమ్మాడుదానం
ఆ.
ఇప్పుడు ఒక ఈ ఆడోలో బస్సు పిరి పెట్టిండు, ఈ కరెంటు చిన్నగా పెట్టిండు, అవి రెండు తప్ప ఏమైనా చేసిండు వాడు వచ్చి?
ఆ. ఆ.
ఏది లేదు.
ఆ.
ఏమున్నా కాళేశ్వరాన్ని పట్టుకొని ఎడతాడు.
ఆ.
ఏమున్నా గెలుకుడు కాదు, ఒక్కటే దొరికింది వానికి, ఇంకోటి ఏం లేదు.
ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఇట్లా ఇబ్బంది ఉండేనా?
ఏంది 10 ఏళ్ళు దర్జాగా ఆటో అనేది పైసలు ఇస్తే వాడే తెచ్చేది, బైక్ ఆడేసి.
ఇంట్లో పంట బత్తాలు వచ్చినాయి,
వీడెక్కడికి వెళ్ళి వీడేమో పెడతాడని వీళ్ళు ఉబ్బిర్రు.
ఇంట్లో పంట వచ్చినాయి బత్తాలు.
ఆ.
కాదు,
తులం బంగారం ఇస్తానగానే కథ.
మన ఏది లేదు.
ఎవరికి ఇచ్చింది లేదు, వాడు ఎవరు చేసింది లేదు, అది
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కుడుతోనే 4000 పింఛన్ రైతు సంతకం పెట్టిండు. వీడు పెడతాడా? కొత్త పింఛన్లు ఇస్తాడు. ఎవరో పింఛన్ లేదు నాకు,
లేవు, పింఛన్లే లేవు కదా, 4000 ఇస్తాను అవి అటే.
ఎవి లేవు, ఎవి లేవు.
ఆ, ఆ.
వీడు అచ్చుడు వేస్ట్.
అంతే,
మన్ను పోతారు అంత ఉల్ల పంట మన్నే.
మొత్తం మన్నే పోతారానే. మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తానే కదా మళ్ళా.
ఇంకా వాని ముఖం పెట్టుకొని వానికి ఎత్తాడు ఎవడన్నా?
ఓర్ని అవ్వ.
మనిషి అయి పుట్టినాడు అయితే కాంగ్రెస్కి ఏనే.
ఆ?
చే.